ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 27, 28 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారు ఈ 2 రోజులు ఈ ఒక్కరితో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈ సమయంలో గురువు కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో రెట్టింపు లాభాలు వస్తాయి. వృత్తిపరంగా మీకు బాగా కలిసి రాబోతుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే మీకు లభించబోతుంది. ఈ సమయం మీకు అదృష్ట సమయం. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఓంకార జ్యోతిషాలయం అన్ని రకముల సమస్యలకు స్వయంగా పరిష్కారం ఫోన్ ద్వారా చెప్పబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నరదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ 7993422886. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్య ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ 2 రోజులు అయితే గురువు కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే చాలా నష్టపోతారు. ఈ సమయంలో గ్రహాలు మీకు మిశ్రమ ఫలితాలను ఇచ్చినప్పటికీ మీరు కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క రూపం అనేది ఉంటుంది. వీరిలో ఏదో తెలియని శక్తి ఉంటుంది. ఎదుటి వారు వీరిని చూసి ఆకర్షితులు అవుతారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని కలిగి ఉంటారు.
వృశ్చిక రాశి వారి జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటన్నింటిని ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు విశ్వాస పాత్రులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు లోతైన ఆలోచనలను కలిగి ఉంటారు. ఏ విషయం అయినా సరే ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. వీరు ఒక లక్ష్యం పైన దృష్టి పెడితే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. వీరు బయటకి గంభీరంగా, రహస్యంగా కనిపించిన లోతైన అవగాహన వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు స్నేహం కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. వీరు పోటీతత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి జీవితంలో రహస్యాలు అయితే ఎన్నో ఉంటాయి. వీరి యొక్క సమస్యలను అయితే ఎదుటి వారికి చెప్పుకోరు. వీరు చాలా రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అనేక సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు స్వతంత్రులు మరియు లోతైన భావోద్వేగాలను కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఎవరి దగ్గర కూడా తగ్గరు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉండటం వల్ల వారి యొక్క లక్ష్యాలను సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల అయితే వీరు ఎన్నో నష్టాలను, కష్టాలను, బాధలను, అవమానాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎవరిపై ఆధారపడి ఉండరు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కుటుంబం పట్ల వీరు ప్రత్యేక శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశివారు తమ యొక్క భాగస్వామిని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశివారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి దైవం యొక్క తోడు కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారు అయితే గతంలో అయితే ఎన్నో ఇబ్బందులను, కష్టాలను, నష్టాలను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు.
ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం సెప్టెంబర్ 27, 28 తేదీల్లో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో గురువు కుజుడు మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో గ్రహాల మార్పులు మీకు మిశ్రమ ఫలితాలే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో రెట్టింపు లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఏ వృత్తిలో ఉన్నవారికి అయినా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మీరు శ్రమ పడండి, మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశం ఉంది. కొంచెం కష్టపడండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా కొత్తగా ఉద్యోగంలోకి మారాలి అని ఆలోచించినట్లు అయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. గతంలో ఆగిపోయిన పనులు ఈ 2 రోజుల్లో మీరు పూర్తి చేస్తారు. ఆర్థికంగా మంచి లాభాలు పొందుతారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక అయితే నెరవేరుతుంది. ఈ 2 రోజుల్లో సొంతింటి కల మీకు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మధ్యలో ఆగిపోయిన ఇంటి పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. మీ యొక్క పూర్వీకుల ఆస్తి కూడా కలిసి వచ్చే సమయం ఇది. మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. అదేవిధంగా శత్రువులపై మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో మీకు శ్రమ అయితే అధికంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించండి. తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కెరియర్, విద్య మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. శుభకార్యాల్లో ఈ 2 రోజుల్లో పాల్గొంటారు. అదేవిధంగా ఈ 2 రోజుల్లో అయితే మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ సమయంలో మీకు భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా సోదరులతో మీకు ఆస్తి తగాదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. మీరు జాగ్రత్త వహించండి. లేదంటే వారితో మీకు బంధం దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలు లభిస్తాయి. శ్రమ పడండి, శ్రమకు తగ్గ ప్రతిఫలాలు లభిస్తాయి. ఈ ఒక్క విషయం పట్ల మీరు జాగ్రత్త తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.